హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు శ్రీశైల పాదయాత్రలో భీముని కొలను అయితే చేరుకున్నాము. మనకి ఇదే భీముని కొలను అనమాట. యాక్చువల్లీ భీముని కొలను అనేది మహాభారతంలో వచ్చేటటువంటి పంచపాండవులు శ్రీశైలానికి పాదయాత్రగా వస్తారు. పాదయాత్రగా వచ్చినప్పుడు వాళ్ళలో ద్రౌపదీ దేవికి నీటి దాహం అవుతుంది. ఈ చుట్టుపక్కల ఎక్కడ చూసినా నీరు వాళ్ళకి దొరకదనమాట. అప్పుడు కోపానికి గురైన మన భీమసేనుడు తన గదతో ఈ బండపైన అయితే కొడతాడనమాట. ఆ బండ చీలైతే అక్కడ నుండి నీళ్లు వస్తాయి. ఇప్పుడు కూడా మనం అక్కడ చూడొచ్చు కింద. ఆ ఒక కారణంతో మనకైతే ఈ ప్రదేశాన్ని భీముని కొలను అంటారు. ఈ భీముని కొలను ప్రదేశం అయితే చూడ్డానికైతే చాలా ప్రకృతి అందాలతో కూడిన సూపర్ ప్లేస్ అన్నమాట. యాక్చువల్లీ ఇంకోటి, ఈ భీముని కొలని దిగి మనము అటువైపుకి ఎక్కితే కైలాస ద్వారాన్ని చేరుకుంటాము. అంటే శ్రీశైలానికి కైలాస ద్వారము అది. ఈ భీముని కొలను దిగేటప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగా దిగి ఎక్కాలి, ఎందుకంటే చాలా స్లోప్గా ఉంటుంది, చాలా డేంజరస్ ప్లేస్ అన్నమాట. అలాగే ఈ ప్రకృతి అందాలను చూసుకుంటూ మనము భీముని కొలను అయితే దిగి ఎక్కేద్దాం రండి. హాయ్ ఫ్రెండ్స్, ఇది భీముని కొలను స్టార్టింగ్ పాయింట్ అన్నమాట. చాలా సుందరమైన ప్రదేశము. యాక్చువల్లీ కొంతమంది భక్తులు మాత్రం ఇక్కడ చూడొచ్చును, చాలా చెప్పులు వదిలేసి పోతా ఉన్నారు. కొంతమంది ఇక్కడ చెప్పులు వదిలేసి పోవాలేమో అనేసి కొంతమంది, కొంతమంది ఇక్కడ జారుతుందనే ఒక ఉద్దేశంతో కొంతమంది. దయచేసి ఎవరు వచ్చినా ఇక్కడ ఈ యొక్క సుందరమైన ప్రదేశంలో మీ చెప్పులను వదిలి అపవిత్రం మాత్రం చేయొద్దండి. ఎందుకంటే చాలా మంది స్వాములు ఇరుముడి కట్టుకొని చాలా పవిత్రంగా వస్తా అంటారు. ఇంకో విషయం ఏమంటే, కొన్ని పురాణాల ప్రకారము ఈ పాదయాత్రని చాలా మంది మునేశ్వరులు, సాధువులు, సిద్ధులు సూక్ష్మ రూపంలో పాదయాత్ర చేస్తారు అనేసి కొన్ని పురాణాల్లో ఉంది. ఆ ఒక కారణంతో ఇక్కడ మనకి శివస్వాములు వెళ్తా అంటారు చెప్పులు లేకుండా. తర్వాత సూక్ష్మ రూపంలో చాలా మంది సాధువులు వెళ్తా ఉంటారు. వాళ్ళకి మీరు వదిలి వెళ్ళిండే చెప్పులు తగలడం వల్ల అది కొంచెం పాపంగానే ఫీల్ అవుతుంది. ఇది ఒక సుందరమైన ప్రదేశము, చారిత్రాత్మకమైన ఒక యాత్రా స్థలము. దయచేసి ఈ ఒక చోట్లో ఇట్లా చెప్పులన్నీ వదిలేసి అపవిత్రం మాత్రం చేయొద్దండి అనేసి మా ఛానల్ పక్కన ఇంకా కోరుతా ఉన్నాను. ప్రదేశం అయితే ఇట్లా జారుడుగా ఉంటుంది, చాలా జాగ్రత్తగా దిగాలి. కానీ దిగేది ఎంత కష్టం ఉన్నా ఈ ప్రకృతిని చూసుకుంటా మనము దిగుతా ఉంటే అసలు దిగే ఇది కూడా తెలియదు. ప్రకృతిని ఆస్వాదిస్తా శివనామ స్మరణ చేసుకుంటా దిగితే ఈ భీముని కొలను దిగడం అయితే పెద్ద కష్టం అంతే అనిపించదు. దయచేసి ఇట్లా చెప్పులు అయితే అక్కడ ఇక్కడ వదిలేసి మాత్రం పోకండి.
ఇప్పుడు మనము ఇక్కడ దిగుతున్నాము. ఇప్పుడు జూమ్ చేస్తాను చూడండి. అక్కడ భీముని కొలను అయితే ఎక్కుతా ఉండారు. అట్లా ఎక్కి పైనకి పోవాలా. మినిమము నిదానంగా ఎక్కితే ఒక 2 అవర్స్ అయితే అవుతుంది. పర్లేదు, ఆరాంగా ఎక్కచ్చు. ఇక్కడ దిగాల, అక్కడ ఎక్కుతున్నారు, అక్కడ ఎక్కాలన్నమాట భీముని కొలన్ని. ఈ ఎక్స్పీరియన్స్ అయితే, ఈ పాదయాత్రలో ఈ భీముని కొలను ఎక్స్పీరియన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చూడొచ్చు, భీముని కొలన్ని దిగుతా ఉండారు. ఇలా పోతే భీముని కొలను కిందకి వెళ్తారు. కానీ ఇక్కడ కొంతమంది భక్తులు మాత్రం ఇలా రెండు దారుల్లో, అడ్డదారుల్లో వెళ్తా ఉండారు. ఇది చాలా డేంజరస్ అన్నమాట కిందకి వెళ్ళడము. దయచేసి ఎవరు ఈ దారిలో వెళ్ళి కొంచెము కష్టంగా ఉంటది. చూడొచ్చు మీరు, ఈ దారిలో అయితే వెళ్ళకండి. కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయినా పర్లేదు, సేఫ్గా ఉండేటటువంటి ఈ దారిలోనే వెళ్ళండి. అక్కడక్కడ మనకి జస్ట్ ఏదో వీళ్ళు రెడీ చేసుకుని ఉండే దారులు అయితే ఉంటాయి. దయచేసి ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయినా పర్లేదు, సేఫ్గా దారిలో అయితే పోయి వచ్చేయాలి. ఒక 2-3 కిలోమీటర్లు ఎక్కువ అవుతుంది అంతే ఆ దారిలో వెళ్తే. చూడండి, ఈ ప్రకృతి అయితే చాలా అంటే చాలా అందంగా ఉంటది భీముని కొలను. మీరు చూడొచ్చు, ప్రకృతి అయితే చాలా అంటే చాలా అందంగా ఉంటది. అక్కడ దిగుతున్నారు మొత్తం. ఇది మొత్తం భీముని కొలను ప్రదేశమే. కొంచెము కేర్ఫుల్గా దిగాలి, ఎందుకంటే బండలు చాలా నైస్గా ఉంటాయి దిగేటప్పుడు. అంతేగాని కొంచెం లేట్ అయినా పర్లే, సేఫ్ అండ్ లాంగ్ జర్నీనే చేయండి. ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అవుతుంది అంతే. మనకి అక్కడక్కడ రోడ్లు అయితే రెడీ చేసుకున్నారు భక్తులు, త్వరగా దిగేయాలి అనేసి. ఇంతే లేట్ అయింది, ఒక హాఫ్ అన్ అవర్లో ఏమైపోతుంది.
ఇదే Bhimuni Kolanu సెంటర్ పాయింట్ అన్నమాట. కింద మేము ఇప్పుడు అక్కడ దిగి, యాక్చువల్లీ అక్కడ వస్తున్నారు చూడండి, అక్కడ దిగి మేమైతే వచ్చామన్నమాట. చాలా సుందరమైన ప్రదేశము. నిజంగా ఈ ఒక ప్రదేశం చాలా అంటే చాలా బాగుంటది. కింద భక్తులందరూ నడిచి వచ్చి సేద తీరిండారనమాట. ఇక్కడ మనకి చాలా చోట్ల ఫుడ్ అయితే దొరుకుతుంది. పూరీలు, మిర్చి బజ్జీలు ఇలాంటివి దొరుకుతాయి అన్నమాట. ఇక్కడికి వచ్చి ఈ ప్లేస్లో హోటల్ పెట్టుకున్నారంటే అది గ్రేట్ అన్నమాట. చాలా భక్తులు ఇక్కడికి వచ్చి కొంతసేపు అయితే విశ్రాంతి తీసుకొని మళ్ళీ అయితే పాదయాత్రని స్టార్ట్ చేస్తారు. మనం ఏమన్నా అట్లే స్ట్రైట్గా Bhimuni Kolanu కిందకి దిగకుండా అయితే రావాలి అనుకుంటే అలాగే మనకు ఒక స్ట్రైట్గా ఒక దారి వస్తుంది. కిందకి దిగిన వాళ్ళు అయితే ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ ఎక్కుతారు. మేము కూడా అక్కడ కింద దిగేసి కొంచెంసేపు రెస్ట్ తీసుకొని ఇక్కడ మళ్ళీ అయితే పోవాలనుకుంటాము. యాక్చువల్లీ నేను చెప్పాను కదండి ఫ్రెండ్స్, మన భీమసేనుడు ఇక్కడ నీటి కోసము తన గదతో కొట్టాడనేసి ఆ కొలనైతే ఇక్కడే ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడ మన యూత్ అంతా ఇట్లా కష్టపడి ఏదేదో చేస్తా ఉండారు సేఫ్గా పోవాలనేసి. ఇదైతే సేఫ్ జర్నీ అయితే కాదనమాట. మన శివస్వాములంతా పాపం కష్టపడి ఎక్కి రెస్ట్ తీసుకుంటున్నారు ఈడ. ఫ్రెండ్స్, అట్లా ఎక్కద్దండి ఫ్రెండ్స్, సేఫ్ జర్నీలో వెళ్ళండి. చూడండి, మనం చెప్పినా వాళ్ళు వినరనమాట. వస్తాం. చూడండి, ఈ ప్రదేశం మాత్రము చాలా అంటే చాలా బాగుంటది. ఇక్కడ ఫ్యామిలీస్ కూడా వచ్చి రెస్ట్ తీసుకోవచ్చు నడిచి. ఈ కొండలంతా చూడండి, ప్రకృతి సిద్ధంగా ఎంత బాగున్నాయి అనేసి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే Bhimuni Kolanuకి అయితే వచ్చాము. ఇది ప్రదేశం మొత్తం Bhimuni Kolanu. నేను అప్పుడే చెప్పినట్టు భీమసేనుడు నీటి కోసము తన గదతో కొట్టినప్పుడు ఇది ఏర్పడి ఉండేటటువంటి చిన్న కొలను. చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇలాంటి ప్లేసెస్కి అయితే రావడము. ఇక్కడ మనకి శివస్వాములు కూడా ఈ Bhimuni Kolanuలో స్నానం చేసి రెడీ అవుతా ఉండారు.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఇది యాక్చువల్లీ Bhimuni Kolanu అన్నమాట. ఇది ఒక చారిత్రాత్మకమైన ఒక పుణ్యక్షేత్రం అని చెప్పొచ్చు. దయచేసి వచ్చిన వాళ్ళు ఇట్లా షాంపూస్, ఇట్లా ప్లాస్టిక్ కవర్స్ అన్నీ వేసి ఇలాంటి పుణ్యక్షేత్రాన్ని అయితే పాడు చేయకండి దయచేసి.
ఇది ఎంతో మంది మన హిందువులు చూడాల్సినటువంటి మంచి యాత్రా స్థలము. దయచేసి ఇక్కడ ఇలాంటి ప్లాస్టిక్ కవర్స్ అన్ని వేసి వేస్ట్ చేయకండి. అలాగే మన గవర్నమెంట్ వాళ్ళు ఇలాంటి వాటిని నీట్గా పెట్టుకోవాలనేసి కూడా మా ఛానల్ తరపున చెప్పడం జరుగుతుంది. చూడొచ్చు మనకి ఇక్కడ శివస్వాములు ఎంతమంది కనబడతారనేసి. భీముని కొలను అయితే దిగి కొంచెము రెస్ట్ తీసుకొని ఇక్కడ స్నానాలు చేసుకొని ఇక శ్రీశైలానికి అయితే బయలుదేరుతారు. మనకి ఇక్కడ చూడొచ్చు స్వాములు, ఈ పవిత్రమైన భీముని కొలననే చెప్పుకోవచ్చు. ఈ భీముని కొలనులో అయితే స్నానాలు చేసి ఇంకా రెడీ అవుతారనమాట శ్రీశైలానికి.
ఓం నమః శివాయ.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు భీముని కొలనుకి కిందకు వచ్చినామన్నమాట. నేను ఇంతకు ముందు మీకు భీముని కొలను అయితే చూపించినాను అనమాట. మహాభారతం ప్రకారం అయితే ఇక్కడికి పంచపాండవులు పాదయాత్రగా వస్తారు, ఈ అడవిలోకి శ్రీశైలానికి వెళ్తారు. అప్పుడు పంచపాండవులతో ద్రౌపది దేవి కూడా ఉంటుంది. ఆమెకి నీటి దాహం వేసినప్పుడు, తాగాలనిపించినప్పుడు ఈ చుట్టుపక్కల ఎక్కడ వాళ్ళకి నీరైతే దొరకదు. అప్పుడు కోపంతో మన భీమసేనుడు అయితే తన గదతో ఇక్కడ ఒక బండను కొడతాడు. బండను కొట్టినప్పుడు బండ అయితే చీలి అక్కడ నుండి నీళ్లు వస్తాయి. ఆ ఒక కారణంతో ఈ ఒక సుందరమైన ప్రదేశానికి భీముని కొలను అయితే పేరు పెడతారనమాట. ఆ ఆధారంగానే మనకి ఇక్కడ భీముని కొలను సెంటర్లో భీమసేనుని విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రకృతిని ఆస్వాదిస్తా ఇక్కడ కొంచెంసేపు సేద తీరి భీముని కొలను అందాలనంతా చూసుకొని, దయచేసి ఈ ఒక సుందరమైన ప్రదేశాన్ని ఇట్లా ప్లాస్టిక్ కవర్లు, బాటిళ్ళు ఇలాంటివన్నీ వేసేసి చెడపకుండా నీట్గా చూసుకొని పోవాలనేసి మా ఛానల్ ప్రకారంగా, మా ఛానల్ పరంగా కోరుతున్నాము. ఇక్కడ మనకి భీమసేనుని విగ్రహము, అలాగే నందీశ్వరుల వారి విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించడం జరిగింది. అలాగే ఇక్కడ కూడా ఒక చిన్న శివలింగాన్ని కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఇది చాలా అంటే చాలా యుగాలకి సంబంధించినటువంటి ఒక చారిత్రాత్మకమైన ప్రదేశము. దయచేసి ఇలాంటి ప్రదేశాన్ని భక్తులు వచ్చిన వాళ్ళు కూడా కాపాడుకొని రావాలా. మన నెక్స్ట్ జనరేషన్కి దీన్ని మనము ఇలాగే సుందరంగా అందించాలనేసి నేనైతే కోరుకుంటున్నాను.